YNC NEWS కి స్వాగతం. రెనెవ్ ప్రాజెక్ట్స్ అండ్ సర్వీసెస్ ప్రైవేట్ లిమిటెడ్ డైరెక్టర్ పులవర్తి రాంప్రసాద్ వారిచే రాజమండ్రిలో ఛార్జింగ్ ఆటో డ్రైవర్స్ కు సోలార్ పవర్ తో ఛార్జింగ్ పాయింట్ ఏర్పాటు చేయడం జరిగిందని తెలియజేశారు. అదేవిధంగా ఛార్జింగ్ ఆటో డ్రైవర్లు ఛార్జింగ్ ప్రాబ్లమ్స్ తో ఉంటున్నారని తెలుసుకుని ఈ సర్వీస్ నిర్వహించడం జరిగిందని, అదేవిధంగా బ్యాటరీ ప్రాబ్లం సర్వీస్ వారికి ఎనీ టైం సర్వీస్ ఇవ్వడానికి మా కంపెనీ పనిచేస్తోందని తెలియజేస్తూ రానున్న రోజుల్లో రాజమండ్రి పరిసర ప్రాంతాల్లో ఈ ఛార్జింగ్ పాయింట్స్ ఏర్పాటు చేస్తామని తెలియజేశారు.
నమస్తే అండి, welcome to రెనీవి ప్రాజెక్ట్స్ అండ్ సర్వీసెస్. మా ఈ కంపెనీ రాజమండ్రిలో హెడ్ క్వార్టర్ అయి ఉంది. మేము ప్రస్తుతానికి ఛార్జింగ్ స్టేషన్స్ చేస్తున్నాము ఎలక్ట్రిక్ వెహికల్కి. ఎలక్ట్రిక్ వెహికల్ డెవలప్మెంట్ కూడా చేస్తున్నాము, ప్లస్ సోలార్ పవర్ స్టేషన్స్ కూడా చేస్తున్నాము, సోలార్ రెన్యూబుల్ ఎనర్జీ స్టేషన్స్ కూడా చేస్తున్నాం. మా టార్గెట్ ఏంటంటే, మేము ఏదైతే ఛార్జింగ్ స్టేషన్స్ పెడుతున్నామో ఆ ఛార్జింగ్ స్టేషన్స్లో మా కంపెనీ యొక్క brand name Ren E V. Ren stands for renewable, E V stands for electric vehicle. So మా యొక్క ఛార్జింగ్ స్టేషన్స్ ఎక్కడ పెట్టినా సరే సాధ్యమైనంత వరకు సోలార్ పవర్ తోటి పవర్ చేయాలని మా టార్గెట్. దానివల్ల ఏమవుతుందంటే, ఏదైతే పొల్యూషన్ జరుగుతుందో, electric vehicles already zero tail pipe అంటాము, అది కాకుండా ఎలక్ట్రిక్ వెహికల్కి మనం పవర్ ఇవ్వాలి. ఆ పవర్ని కూడా మేము రెన్యూబుల్ ఎనర్జీ సోర్సెస్ ద్వారా ఇవ్వాలని ప్రయత్నిస్తాం. దానివల్ల ఏమవుతుందంటే, జీరో టైల్ పైపే కాకుండా ఆ ఎలక్ట్రిక్ వెహికల్కి ఏదైతే మనం పవర్ ఇస్తున్నామో అది కూడా జీరో ఎమిషన్ అన్నమాట. ఇది మా నూతన ప్రయత్నం మా కంపెనీ తరఫు నుంచి. మా కంపెనీ పెట్టి దాదాపు ఏడాది ఏడాది రెండు నెలలు అయింది. ఈ ఏడాది రెండు నెలల్లో మా ఆఫీస్ ఎదురుగుండా రాజమండ్రిలో ఒక ఛార్జింగ్ స్టేషన్స్ పెట్టుకున్నాము. ఈ ఛార్జింగ్ స్టేషన్స్లో మోస్ట్లీ ఆటోలు వస్తున్నాయండి, అండ్ అప్పుడప్పుడు టూ వీలర్స్ కూడా వస్తున్నాయి. అది కాకుండా జిఎస్ఎల్ హాస్పిటల్ పార్కింగ్ లోపల కూడా పెట్టాము మేము ఛార్జింగ్ స్టేషన్ని. ఇంకొకటి జెట్టి గ్రాండ్ అని అక్కడ కూడా ఒక ఛార్జింగ్ స్టేషన్ పెట్టుకున్నాము. ఇంకొకటి ఇంకొక ఇన్నోవేటివ్ ఛార్జింగ్ స్టేషన్ కూడా డిజైన్ చేసాం. అదేంటంటే వెలుమురి విస్తాస్ అని ఇక్కడ డీమార్ట్ వెనకాల రాజమండ్రిలో, అక్కడ కూడా ఆ యొక్క రెసిడెంట్స్ గురించి స్పెషల్గా ఒక ఛార్జింగ్ స్టేషన్స్ పెట్టాం. టూ ఎయిటీ ఫ్లాట్స్ ఉన్నాయి ఆ పర్టికులర్ అపార్ట్మెంట్ బ్లాక్లో. ఈ ఈస్ట్ గోదావరిలోనే బిగ్గెస్ట్ అపార్ట్మెంట్ బ్లాక్ అని చెప్తున్నారు అది. అందులో టూ ఎయిటీ ఫ్లాట్స్ ఉన్నాయి. ఆ టూ ఎయిటీ ఫ్లాట్స్ రెసిడెంట్స్ గురించి స్పెషల్గా మనం ఒక ఛార్జింగ్ స్టేషన్ కూడా డెవలప్ చేసాం. ఇవాళ మీ అందరికీ స్వాగతం. మా యొక్క హెడ్ క్వార్టర్ రాజమండ్రి యొక్క ఆఫీస్ని చూపిస్తాము, దాని తర్వాత మా ఛార్జింగ్ స్టేషన్ చూపిస్తాము. మా యొక్క ఛార్జింగ్ స్టేషన్కి సోలార్ రూఫ్ టాప్ ద్వారా పవర్ని అందిస్తున్నాం అన్నమాట, అది కూడా చూపిస్తాము. ఇదంతా ఎందుకు చేస్తున్నామంటే, మీలో ఎవరికైనా సరే ఇంట్రెస్ట్ ఉంటే కనుక మమ్మల్ని అప్రోచ్ అవుతే కనుక, నా పేరు రాంప్రసాద్, నా నంబర్ కూడా double nine eight nine seven zero one seven three five. మీరు నాకు టచ్లోకి వస్తే కనుక మనం కొలాబరేటివ్ ఎఫర్ట్ ద్వారా ఈ పర్టికులర్ ఛార్జింగ్ స్టేషన్స్ ఇంకొంచెం విస్తృతంగా ఏర్పాటు చేయొచ్చు. డిఫరెంట్ ప్లేసెస్ ఇన్ ఈస్ట్ కానీ వెస్ట్ గోదావరి కానీ విజయవాడ నుంచి విశాఖపట్నం మధ్యలో ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే చెప్తే వాళ్ళతో వాళ్ళతో పాటు కొలాబరేటివ్ ఎఫర్ట్ ద్వారా ఈ ఛార్జింగ్ స్టేషన్స్ని బిల్డ్ చేయడానికి ప్రయత్నిస్తాం. నాకు ఈ అవకాశం ఇచ్చిన YNC ఛానల్కి thanks అండి. రాంబాబు గారికి, ఆయన కొలీగ్ గారికి కూడా thanks.